నంద్యాల జిల్లా మహానంది మండలం సీతారామపురం గ్రామానికి చెందిన పసుపులేటి పెద్ద సుబ్బారాయుడు అనే వ్యక్తిని శనివారం రాత్రి దారుణంగా హత్యగావించిన సంఘటనపై నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణాను వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు శిల్పా చక్రపాణి రెడ్డి, శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి, కాటసాని రామిరెడ్డి, ఎస్వి మోహన్ రెడ్డి, ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షి, వైఎస్ఆర్సీపీ నాయకులు కలిసి వినతి పత్రం అందజేశారు. హత్య ఘటనలో పాల్గొన్న ఎవ్వరిని వదిలిపెట్టే పరిస్థితి లేదని, చట్టపరంగా చర్యలు తీసుకుంటామని, న్యాయం చేస్తామని ఎస్పీ పేర్కొన్నట్లు వారు తెలిపారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి, శిల్పా చక్రపాణి రెడ్డి మాట్లాడుతూ పెద్ద సుబ్బారాయుడిని హత్యగావించిన ఘటనపై ఎస్పీని కలిసి వినతి పత్రం అందజేశామన్నారు. హత్య కారకులను వదిలిపెట్టమని, చట్టపరంగా తగిన న్యాయం జరుగుతుందని తెలిపారని చెప్పారు. పరిస్థితిని అదుపులోకి తీసుకువచ్చేందుకు ఎస్పీ ఎంతో కృషి చేశారని తెలిపారు. ఉమ్మడి జిల్లాలో తాము చేపట్టనున్న భవిష్యత్ ప్రణాళికపై చర్చించడం జరిగిందని, తమ నాయకులను కార్యకర్తలను కాపాడుకునేందుకు తాము ఉన్నామని, ఇటువంటి ఘటనలు పునరావృతం కారాదని కోరారు.
ఇన్సిడెంట్ కోసం చక్రపాణి అన్న, మా తమ్ముడు సోదరు రామరెడ్డి గారు, ఈషా గారు, ఎస్పీ మోహన్ రెడ్డి గారు, విరూపాక్ష గారు, మేమందరం కూడా ఈరోజు ఎస్పీ గారితో వచ్చి జరిగిన ఇన్సిడెంట్ గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఎస్పీ గారు కూడా ఖచ్చితంగా దోషులు ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు, ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళు ఎవరిని కూడా క్షమించమని చెప్పడం జరిగింది. ఆయన నిన్న రాత్రి కూడా ఇమ్మీడియట్గా స్పందించిన దానికి కూడా ఎస్పీ గారికి మేమందరం కూడా కృతజ్ఞత చెప్పడం జరిగింది. మీ ఇంత ఆయన ఎస్పీ గారు నిన్న పన్నెండు గంటలకు కూడా రెస్పాండ్ అయ్యి ఆ ఊర్లో ఒక ఇన్సిడెంట్ జరగకుండా ఒక నారపరెడ్డిని కానీ వాళ్ళను కూడా వాళ్ళను కొద్దిగా సేవ్ చేయడం కూడా జరిగింది. కాబట్టి ఇది జరిగిందని ఇన్సిడెంట్ మీద ఎస్పీ మీద పూర్తి నమ్మకంతో మేము కూడా మా నాయకుడిని ఎందుకు అవసరం లేదనే ఉద్దేశంతోనే కూడా మేము వద్దని చెప్పడం జరిగింది. ఇంకా మనం పోలీసులు మాత్రం ఖచ్చితంగా ఈ దోషుల మీద కఠిన ఖచ్చితంగా కఠినమైన చర్య తీసుకోవాలని కోరడం జరుగుతుంది. ఎక్కడైనా కూడా ఎవరు తప్పు చేసినా కూడా క్షమించొద్దని మేము ఎస్పీ గారిని కూడా కోరడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుందని నమ్మకం మాకు అందరికీ.
ఎస్పీ గారిని మా జిల్లా అధ్యక్షుడు రాంభూపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి గారు, మా అబ్బాయి రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు, ఎస్వి మోహన్ రెడ్డి గారు, ఎమ్మెల్యే విరూపాక్ష గారు, ఎస్వి మోహన్ ఇసాక్ గారు, ఎమ్మెల్సీ ఇసాక్ గారు అందరం కలిసి ఎస్పీ గారిని ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి సంఘటనల గురించి వివరించడం జరిగింది. దానికి ఎస్పీ గారు కూడా స్పందించి న్యాయం ఎక్కడే కానీ ఇబ్బందులు లేకుండా న్యాయం చేస్తాం అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఎస్పీ మాట మేరకు మేము కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రావాలని ఇక్కడికి ఉన్నా మేమే ఎస్పీ గారి మాట పైన మనం రావాలని ఉన్నానుగా వద్దని చెప్పడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారిని. ఎందుకంటే నేను న్యాయం చేస్తాను, తప్పకుండా మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తాను. అందరినీ కేసుల్లో ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయినారో వాళ్ళందరినీ కూడా కేసులు కేసుల్లో పెడతానని హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ జిల్లాలో ఏ నియోజకవర్గంలో ఏం జరిగినా రేపటి నుంచి మేము కార్యాచరణ మాట్లాడుకున్నాం. రెండు జిల్లాలు ఉభయ జిల్లాల నుంచి మాట్లాడుకోవడం జరిగింది. ఎక్కడ ఏ నియోజకవర్గంలో ఇట్లాంటి దాడులు జరిగినా, లేకపోతే కేసులు అక్రమ కేసులు బనాయించినా ఎక్కడే కానీ మేము ధర్నాల రూపంలో కానీ మా నిరసనలు తెలియజేస్తాం. లేకపోతే తప్పకుండా ఇలాంటివి ఇంకా ఇబ్బంది పెట్టే పరిస్థితులు వస్తే మూకుమ్మడిగా అక్కడ మేము ప్రతి నియోజకవర్గానికి వెళ్ళి అక్కడనే ధర్నాలు చేయడం, లేకపోతే ప్రభుత్వం పైన ఈరోజు చేస్తున్నటువంటి దహనకాండను ప్రజలకు తెలియజెప్ప తెలియజెప్పడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తాం.